నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. Kalvakuntla kavitha. Kalvakuntla kavitha ఈమె తీహార్ జైల్లో ప్రజెంట్ ఉంది. ఈమె జైలుకు పోయి దాదాపు 100 రోజులు గడుస్తుంది. ఇప్పటి వరకు తండ్రి కేసీఆర్ కానీ సోదరుడు కేటీఆర్ కానీ ఒక్కసారి కూడా పోయి కలవలేదు. ఎందుకు కవితని కలవట్లేదు? వెళ్ళాలంటే వెళ్ళొచ్చు కదా అంటే, ఇక్కడ ఇప్పటికే ఒకవేళ కవితని కలవడానికి కేసీఆర్ వెళ్తే అదొక న్యూస్ అవుతుంది. మళ్ళీ కవిత గురించి స్కామ్, ఇంతకీ కవిత ఏం స్కామ్ చేసింది, లిక్కర్ స్కామ్లో ఏం జరుగుతుంది, అటు ఢిల్లీలో కేజ్రీవాల్కి కవితకు ఉన్న లింక్ ఏంటి, కవిత 100 కోట్లు ఎక్కడ పెట్టింది, కవిత ఎన్ని ఫోన్లు పలగొట్టింది, ఇవన్నీ కూడా వార్తలు వస్తాయి. సో అందుకే కేసీఆర్ వెళ్ళి కలవట్లేదు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే విశ్వసనీయ వర్గాల నుంచి ఉంది. సో కవిత ఇప్పటికి చాలామంది మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వెళ్ళి కలవడం జరిగింది. సో ఇక్కడ తెలంగాణ చరిత్రలో ఒకసారి చూసుకుంటే తెలంగాణ ఉద్యమం టైం నుంచి కవిత కూడా ఒక కీ రోల్ ప్లే చేసింది. ఒకవైపు కేసీఆర్, మరోవైపు హరీష్ రావు, కేటీఆర్, కవిత. ఇక కవిత కూడా తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించింది. తెలంగాణ జాగృతి, ఇటు టీఆర్ఎస్ కాకుండా తెలంగాణ జాగృతి అనే సంస్థని ఏర్పాటు చేసి ఆ జాగృతి ఒక జెండా, ఒక కలర్ జెండా, ఆ జాగృతికి ఒక కండువా కూడా ఆమె రూపొందించింది. తెలంగాణ జాగృతి పేరుతో ఆమె తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మలకు సంబంధించినటువంటి ఆ మహిళలతో బతుకమ్మ ఆటలు ఆడింది, వంట వార్పు లాంటి కార్యక్రమాలు చేసింది. తెలంగాణ జాగృతి రాష్ట్ర కమిటీని, జిల్లాల కమిటీని కూడా ఆమె ఏర్పాటు చేసింది. సో తెలంగాణలో టీఆర్ఎస్ అయితే టీఆర్ఎస్కి ఆమె ఒక ధీటుగా టీఆర్ఎస్కి సంబంధించి ఒక విభాగంలా కాకుండా, ఒక అనుబంధ సంఘంలా కాకుండా ఆమె జాగృతిని ఏర్పాటు చేసింది. అలాంటి కవిత ఎప్పుడు ఆమె యాక్టివ్గా ఉంటుంది పాలిటిక్స్లో. సో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కూడా ఆమె దానికి సంబంధించి గతంలో రేవంత్ రెడ్డి 3 గంటల కరెంటు చాలు, 4 గంటల కరెంటు చాలు అన్నప్పుడు కూడా ఆమె వెళ్ళి ధర్నా చేసింది. అంటే ఆమె యాక్టివ్ ఉండేది, ఎప్పుడు ప్రత్యర్థి ఏ స్టెప్ తీసుకుంటాడో దానికి అపోజిట్గా ఆమె మాట్లాడేది. అలా బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత కూడా ఆమె ఇంకా ఎక్కువ చేసింది, ఉధృతం చేసింది ఆమె ఒక నిరసనలు అవన్నీ కూడా. ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడడం, రేవంత్ రెడ్డి పైన ధర్నాలు చేయడము, ఎప్పుడు రేవంత్ రెడ్డి రుణమాఫీ అన్నాడు ఏమైంది, 6 గ్యారంటీలు ఏమైనాయి, మహిళలకు సంబంధించింది ఏమైంది, మహాలక్ష్మి పథకం ఏమైంది, గ్యాస్ ఏమైంది, ఉచిత కరెంట్ ఏమైందని ఎప్పటికప్పుడు రేవంత్ రెడ్డి పైన ఒకరోజు గ్యాప్ ఇస్తే రెండో రోజు పోరాటం, ఒక 2 రోజులు గ్యాప్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ డే పోరాటం, గ్యాప్ దొరికితే రేవంత్ రెడ్డి పైన పోరాటం చేస్తూ ఉండే కవిత. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కేసీఆర్ నివాసంగా, అంటే అధికార నివాసమైనటువంటి ప్రగతి భవన్ని ప్రజాభవన్గా, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజా దర్బార్గా ఎప్పుడైతే నామకరణం చేసిండో, ప్రజా దర్బార్ నిర్వహించిండో, కవిత వెంటనే అసెంబ్లీలో గాంధీజీ విగ్రహం ఉంది, అంబేద్కర్ విగ్రహం ఉంది, కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం లేదు అని ఒక ఆలోచనకు వచ్చి కంచ ఐలయ్య లాంటి వాళ్ళకు ఫోన్ చేసి అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలని చెప్పి ఒక నిరసన కార్యక్రమం ఒక పెద్ద ఎత్తున చేయాలని ప్లాన్ చేసింది. అంత షార్ప్ మైండ్ కవితది. మనకు ఒకరోజు ఈయననే ప్రొఫెసర్ కంచ ఐలయ్యనే చెప్పడం జరిగింది. నాకు ఫోన్ చేసి ఇట్లా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలి, దానికోసం మనం ధర్నా చేద్దాము, మనం ఒక నిరసన ర్యాలీ చేద్దాము అని చెప్పి ఆమె ఆలోచించింది, నాకు కూడా రమ్మని చెప్పింది అని. సో ఇంత ఫాస్ట్గా ఇన్ని రోజులు అధికారంలో ఉంది 10 సంవత్సరాలు, అప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే గుర్తుకు రాలేదు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి అక్కడ ప్రగతి భవన్కి మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజా దర్బార్గా పేరు పెట్టడంతో కవితకు ఆలోచన వచ్చింది. అంటే పాలిటిక్స్లో ప్రత్యర్థి ఏ స్టెప్ తీసుకుంటాడో దానికి అపోజిట్గా ఇంకో స్టెప్ తీసుకోవాలనే ఆలోచన కవితకు ఉంది. అలాంటి షార్ప్ మైండ్ కవితది. కానీ ఆమె లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో ఆమె జైలుకు వెళ్ళింది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలందరూ కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, కవిత ఒక ఆడపిల్ల, తెలంగాణ ఆడపిల్ల, ఆమె నువ్వు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తావు భవిష్యత్తులో అంటే, ఫస్ట్ ఈ మద్యాన్ని మొత్తం ఎత్తేస్తాను, మద్యం లేకుండా చేస్తాను, మద్యం రహిత తెలంగాణ చేస్తాను అని చెప్పి మద్యాన్ని మొత్తం బ్యాన్ చేస్తాను, అప్పుడు అందరూ కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి అన్నటువంటి కవిత ఏకంగా మద్యం బిజినెస్ చేసింది. తల్లి నీకు చేయడానికి ఏ బిజినెస్ లేవా అని చెప్పి చాలా మంది అభిప్రాయపడుతున్నారు, చాలా మంది మాట్లాడుకుంటారు. సో నిజంగా ఇక్కడ కేసీఆర్ వెళ్ళి కలవకపోవడం, ఇక కవిత గురించి ఎవరు కూడా ఎక్కడ మాట్లాడకపోవడం, ఆ కవిత ఊసే ఎత్తకపోవడం, లోక్సభ ఎన్నికలు కూడా అయిపోయినాయి, కవిత నిజంగా స్కామ్ చేసింది కాబట్టి జైల్లో ఉంది, వీళ్ళు అందుకే సైలెంట్ ఉన్నారు అనే వాదన కూడా కనిపిస్తుంది. సో కవిత వెళ్ళి 100 రోజులు అయినప్పటికీ కూడా ఎందుకు ఇంకా ఎవరు కూడా మాట్లాడట్లేదు? అసలు కవిత ఏమవుతుంది? కేసీఆర్ మళ్ళీ మోదీతో మాట్లాడే అవకాశం లేదా? బిడ్డ కోసం మాట్లాడే అవకాశం లేదా? ట్రై చేయట్లేదా? లేకపోతే లైట్ తీసుకున్నాడా ఏమన్నా కానీ అని చెప్పేసి తెలంగాణ ప్రజలు మాట్లాడుకుంటారు. ఇది ఒక సీరియస్ ఇష్యూ. కవిత జైల్లో ఉండడం, ఇంకెన్ని రోజులు జైల్లో ఉంటుంది, కవిత విషయంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఇంకా స్పష్టత అయితే లేదు. దీనికి సంబంధించి కేసీఆర్ మౌనం ఇంకా బీఆర్ఎస్ పార్టీని దిగజారుస్తోంది అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎమ్మెల్యేలు జాయిన్ అవుతున్నా కూడా ఎవ్వరు మాట్లాడట్లేదు. కేటీఆర్ కూడా మాట్లాడాలా వద్దా అనే విధంగా ఏదో నామకే వాత్సే మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. పెద్దగా స్పందన లేదనేది ప్రజల అభిప్రాయం.